యువత పోరు అనే కార్యక్రమాన్ని జాతీయ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రతి జిల్లా, ప్రతి మండలం నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్కి అందరం కూడా యువతకి ఏదైతే ఫీజు బకాయిలు ఉన్నాయో ఆ బకాయిల్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి కొరకు తల్లిదండ్రుల తరపున, విద్యార్థుల తరపున ఈ మండలం నుంచి, మెంటాడ మండలం నుంచి కలెక్టర్ ఆఫీస్కి ఎక్కువ భారీ సంఖ్యలో మనం అందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలని మీ అందరికి కూడా పిలుపు, మీ అందరినీ ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన దేశంలోనే మొట్టమొదట ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వమేని. ఎందుకంటే ఈ రోజుకి తల్లిదండ్రులు బకాయిలు ప్రతి విద్యార్థికి 72,000 పైసలకు విద్యార్థిపై ఈ ప్రభుత్వం ఉంచింది. ఆ బకాయిలు పేద విద్యార్థులు చెల్లించుకోలేరు కనుక ప్రభుత్వం ఇప్పటికైనా కను తెరిచి ఆ బకాయిలు చెల్లించడానికి కొరకు ప్రజల తరపు నుంచి వైఎస్ఆర్ పార్టీ గట్టిగా పోరాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ పిల్లలకి న్యాయం చేకూర్చాలని మనందరి తరపు నుంచి ఈరోజు రేపు 12వ తారీఖుని ధర్నా మూలకంగా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని మన జిల్లా పార్టీ అధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో భారీ ఎత్తున రేపు ర్యాలీ జరుగుతుంది కనుక ఈ ర్యాలీకి అందరం కూడా పేరు పేరున సర్పంచ్లవని, ఎంపీటీసీలవని, ఇంకా మన మండలం నుంచి వచ్చిన కార్యకర్తలు ప్రతి ఒక్క పేరు పేరున కూడా తెలియ.